మీ అందరికీ వందనాలు. దేవుని సేవకులకు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈయన ఇరవై సంవత్సరాల చిన్న జీవితంలో నేను ఎక్కువ సమయం నా తల్లితోనే గడిపాను. నా తల్లి ఒడిలోనే నేను పెరిగాను. నాకు ఎన్నో సంగతులు చెప్పేవారు, చాలా విషయాల గురించి వివరించేవారు. ఒక్కొక్కసారి అయితే నాలుగైదు గంటలు ఏకదాటిగా మేము మాట్లాడుకునే వాళ్ళం. నన్ను భక్తిలో పెంచారు నా తల్లి. నా వ్యక్తిత్వం కానీ, నా ఆలోచన విధానం కానీ, నా ఆరోగ్యం కానీ ఎలా ఉన్నాయనంటే దానికి ఒక ముఖ్య కారణం నా తల్లి. దేవుని మాటలతో నన్ను మలచారు. నా జీవితంలో ఒక ముఖ్యమైన పాత్రను పోషించారు నా తల్లి. అలాంటి వ్యక్తి గురించి వివరించాలన్నా, ఆ నా తల్లితో నాకున్న జ్ఞాపకాలు మీతో పంచుకోవాలన్నా సరే నాకు రోజులు సరిపోవండి. కాబట్టి కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను నా తల్లి గురించి. దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ భూమి మీద కొన్ని బాధ్యతలు అప్పగిస్తాడు. ఈ భూమి మీద పోషించవలసిన పాత్రలు అప్పగిస్తాడు. కొడుకని, ఫ్రెండ్ అని, విద్యార్థి అని, ఇలా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చాలా బాధ్యతలు అప్పగిస్తాడు. నేను ఇక్కడ నించుని చెప్పగలిగిన మాట ఏంటనంటే, దేవుడు నా తల్లికి అప్పగించిన ప్రతి బాధ్యత ఒక తల్లిగా, కూతురుగా, సేవకురాలుగా, ఇలా తనకు అప్పగించిన ప్రతి బాధ్యతకి కూడా నా తల్లి వందకి వంద శాతం న్యాయం చేసిందండి. నేను అడిగేవాడిని, మమ్మీ ఎందుకు మమ్మీ అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళటం, అంత అవసరం లేదు కదా అంటే ఒకే మాట అనేవారు, అది నా బాధ్యత అనేవారు. నాకు కూడా చెప్పేవారు ఏంటనంటే, అవతల వ్యక్తి నీకు ఎలాంటి ప్రతిస్పందన ఇస్తున్నారో అన్నది నీకు అనవసరం, అది నీ బాధ్యత అయితే అది నువ్వు చేయాల్సిందే అని చెప్పేవారు. ఎప్పుడూ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదండి. ఒకవేళ అవతల వ్యక్తి ఇబ్బంది పడతాడేమో అని చెప్పి ముందుగానే ఆ పరిస్థితులకు అనుగుణంగా సర్దుకొని పోయేవారు. నా తల్లిగారు ప్రభు యొద్దకు వెళ్ళకముందు, వెళ్ళిన తర్వాత కూడా చాలామంది వాళ్ళ జీవితాల్లో నా తల్లి పోషించిన పాత్రను నాకు వివరించారు.
కొంతమంది చాలామంది వివరించారనమాట. ఆ రోజే కనుక మీ తల్లిగారు నన్ను ఆదరించకపోయి ఉంటే నేను నీ భూమి మీద ఉండేదాన్ని కాదని, మా కుటుంబం ఎలా కట్టబడి ఉందనంటే దానికి ముఖ్య కారణం మీ తల్లిగారని, మా జీవితాలు ఎలా ఉన్నాయనంటే దానికి ఒక ముఖ్య పాత్ర మీ తల్లిగారని, ఇలా చాలామంది చాలా విషయాలు నాతో పంచుకున్నారండి. ఇవన్నీ విన్న తర్వాత నాకు అనిపించింది ఏంటనంటే, దేవుడు ఒక్క వ్యక్తిని ఉపయోగించుకొని ఇంతమంది జీవితాలు ప్రభావితం చేయగలడని నాకు అనిపించిందండి. వ్యక్తిగతంగా వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని తన సమస్యలుగా అనుకుని ప్రార్థించి, ఆదరించి, ఓదార్చి నడిపించేవారు. నాకు తన జీవితాన్ని మాదిరిగా ఉంచి వెళ్ళిపోయింది. మా గురించి, మా పరిచర్యల గురించి, మా కుటుంబం గురించి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
బిడ్డ కొరకు ప్రార్థించండి. దైవజనుల యొక్క కోరిక ఈ రోజునే బాబుని సేవకులందరి సమక్షంలో మరి హస్తనిక్షేపణ ప్రార్థన చేయించాలి అని దైవ సేవకులు ఆలోచన అయి ఉన్నది. కనుక దేవుని చిత్త ప్రకారంగా ఆ కార్యక్రమము కూడా మంచిగా జరుగులాగును ప్రార్థిందాం. పలికిన రీతిగా రానున్న దినాల్లో దేవుని కొరకు రోషం కలిగి బహుబలంగా దేవుడు బిడ్డను వాడుకునేలాగా దేవుని ఆత్మాభిషేకం కలిగి ఒక గొప్ప పనిముట్టుగా తల్లి చేసిన పరిచర్య కంటే బిడ్డ ద్వారాగా మరింత గొప్ప పరిచర్య ఈ ప్రాంతంలో జరగాలని, తల్లి ద్వారాగా రక్షింపబడినటువంటి వారికంటే బిడ్డ ద్వారా ఇంకా అనేక మంది రక్షణలోనికి నడిపించబడాలని మనమందరము కూడా ప్రార్థన చేద్దాం. తల్లి మాదిరికరంగా వదిలి వెళ్ళినటువంటి మరి ఆ సంగతులను బట్టి నేను ఇంకనూ ముందుకు సాగాలి అని అనుకుంటున్నాను అని అన్నప్పుడు నాకు జ్ఞాపకం వచ్చినటువంటి ఒక సంగతి ఏంటంటే, చాలామంది నాతో చెప్పారు, చాలామంది ఆ తల్లిని అవమానకరంగా మాట్లాడినప్పుడు, కించపరిచినట్టుగా మాట్లాడినప్పుడు పన్నెత్తి మాట మాట్లాడేది కాదంటండి తల్లి. గ్రద్ద ఆకాశంలో ఎగురుతూ ఉంటుంటే దానిని కిందకి దిగజార్చాలని కాకెట దానిపైన కూర్చుని పొడవటం ప్రారంభిస్తుందంటండి. అయితే గ్రద్ద చాలా పెద్దది, కాకి చాలా చిన్నది. ఆ గ్రద్ద అనుకోవచ్చు నేను తిరగబడ్డానంటే నువ్వు ఎందుకు పనికిరావు అనుకోవచ్చు.
కానీ గ్రద్ద పొడుస్తున్నటువంటి కాకి వైపుకి ఎంత మాత్రము కూడా మనసు పెట్టకుండా దాని రెక్కలు మరింతగా చాపుకుని ఆకాశంలోకి ఎగరటానికి ప్రయత్నం చేస్తుందట. అలా ప్రయత్నం చేశాక కొంత ఎత్తు ఎగిరాక ఆక్సిజన్ లెవెల్స్ కాకికి అందమంటండి. అక్కడి నుంచి ఒకేసారి కింద కాకి పడిపోతుంది, గ్రద్ద మాత్రం ఇంకా పైకి ఎగురుతూనే ఉంటుంది. మనము దేవుని కొరకు నూతన బలం పొందుకొని పక్షిరాజు వలె పైకి ఎగిరేటువంటి వారంగా మీ దైవజనురాలు నేర్పిన విధంగా ఎవరేమన్నా ఏ తిరిగేమనకుండా ఏమీ పట్టించుకోకుండా దేవునిలోనే కొనసాగిపోవాలని తెలియచేస్తా ఉన్నాను. ఈ సమయంలో మరి దైవజనురాలు యొక్క ముద్దుల కుమార్తె రోజా, ఈ బిడ్డను దేవుడు దేవుని సేవలో ఒక బలముగా వాడుకోవటం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క విషయాన్ని నేను మీకు తెలియపరిచి రోజాకి నేను సమయం ఇస్తాను. దమ్మ రోజా, చాలామంది ఏంటి చిన్న వయసులోనే ఈ తల్లిగారు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు, ఏం జరిగింది ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలనేటువంటి ఆరాటంతో చాలా ప్రశ్నలు సంధించడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఆ తల్లిగారికి చాలా కాలం నుంచి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆ ప్రాబ్లం, ఆవేశం ఉందనే సంగతి మీరు ఎరుగుదురు. ఎప్పుడంటే కరోనా టైంలోనే ఆ తల్లిగారికి ఆ ప్రాబ్లం రావటం వల్ల అప్పటి నుంచి ఆ తల్లి భరించలేక ఆయాసం పడుతూ ఉండేటువంటి వారట. అలాంటి పరిస్థితుల్లో ఆ తల్లి దేవుణ్ణి ప్రార్థన చేసి ఒక విషయాన్ని అడిగారు. అదేంటంటే, ఈ యొక్క రోజాని ఆ తల్లిగారికి దేవుడు బిడ్డగా ఇచ్చే ముందు వాగ్దానం చేశాడట, నీకు నేను కుమార్తెనిస్తున్నాను, రానున్న దినాల్లో సేవలో ఒక బలమైన పనిముట్టుగా వాడుకోబోతున్నాను, చాలా జాగ్రత్తగా పెంచు అని చెప్పారంటండి. అయితే దేవుడు చెప్పిన విధంగానే బిడ్డని చాలా భయభక్తుల్లో, జీవన్ కానీ రోజాని కానీ చాలా భయభక్తుల్లో పెంచడం జరిగింది. ఈనాటి కాలంలో చాలామంది కుటుంబాల్లో ఎంత భయభక్తులతో ఎదగటం మనం చూడలేము, అంత భయభక్తులతో పెంచడం జరిగింది. అయితే కరోనా టైంలో ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆవేశం తట్టుకోలేక దేవుణ్ణి అడిగారట, ప్రభువా నా బిడ్డని బలంగా వాడుకుంటానన్నావు, అది నేను చూడకపోయినా కనీసం దాని పెళ్ళైనా చూడగలనా నేను అని ప్రార్థన చేశారంట. దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే, అమ్మ నేను వాగ్దానం చేసిన దేవుణ్ణి నమ్మదగిన వాడిని, మాటిచ్చి తప్పేవాడిని ఎంత మాత్రము కూడా కాదు, నీ కుమార్తె వివాహము చూసేలా చేస్తాను, నీ కుమార్తెని ఎంత బలముగా సేవలో వాడుకోబోతున్నానో నేను నీకు చూపించిన తర్వాతే నేను తీసుకుంటానని దేవుడు తలంచి ఉన్నట్టున్నారండి. జనవరి ఆరో తారీఖున వివాహాన్ని చూపించారు. మరి తరువాత
దేవునికి మహిమ కలుగును గాక.
వచ్చిన దైవజనులందరికీ నా వందనాలండి. గనులైన దైవజనులందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంకా నా ఫ్రెండ్ కూర్చున్న దైవజనులందరికీ కూడా నా వందనాలు. మమ్మీని ప్రేమించి వచ్చిన ఆయా ఊరుల నుంచి వచ్చిన వారందరికీ కూడా ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నానండి. మేము ఎప్పుడూ అనుకోలేదు మా అమ్మగారి కోసం ఇలా చెప్పాల్సి వస్తుంది, అది ఆ రోజు ఇంత ఎర్లీగా వస్తుందని కూడా అనుకోలేదు. కానీ ఆ దేవుని చిత్తం. మా అమ్మగారు మాకు ఒకటే నేర్పించారు. మా అమ్మగారి కోసం చెప్పాలంటే మా అమ్మగారికి మాకు ఉన్న బాండింగ్ ఏంటంటే, మా అమ్మగారే మా ప్రపంచం, ఇంకేం తెలీదు మాకు. మా చిన్నప్పటి నుంచి దేవుడు నన్ను మా తమ్ముడిని వాగ్దానపూర్వకంగానే ఇచ్చాడు. మా ఇద్దరిని ఆయన సేవలో వాడుకుంటానని చెప్పి ఆమెకు మాట ఇచ్చి మా ఇద్దరిని ఇచ్చి వారిద్దరిని చాలా చక్కగా పెంచాలి, భయభక్తులతో పెంచాలని దేవుడు చెప్పినప్పుడు అలాగే పెంచారు మా అమ్మగారు. మా ఇద్దరికి ఆమె ప్రపంచం అయిపోయారు. ఎందుకంటే మమ్మల్ని బయటికి పంపించేవారు కాదు. స్కూలు, ఇల్లు, కాలేజు, చర్చు అంతే తప్ప ఇంక వేరేదేం మాకు తెలీదు, ఏమీ తెలీదు. అన్నీ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ అనే కావచ్చు, మిగతా లోకంలో ఏమున్నా సరే అవన్నీ మా అమ్మగారే మాకు మమ్మల్ని నవ్వించేవారు, ఆడించేవారు, ప్రతిదీ మా అమ్మగారే. మేము మా అమ్మగారితోనే ఎక్కువ ఉండేవాళ్ళం. మా తమ్ముడు చెప్పాడు కదా, మా అమ్మగారితోనే నాలుగైదు గంటలు పడుకుంటూ ఆమె గుండెల మీదే పడుకుంటూ పెరిగాం. మా అమ్మగారు ప్రపంచంలోనే ఉన్నాం. ఆ ప్రపంచం ఎలాంటిదంటే ఆత్మీయతే. ఆ ప్రపంచం అంతా ఆత్మీయ ప్రపంచం. అందులో కష్టం వచ్చిందనుకో, మాకు ఇబ్బందులు ఎదురైనాయి అనుకో, మేము ఏడవకూడదు. మేము ఏడం. ఎందుకో తెలుసా? ఆ ప్రపంచంలో మమ్మల్ని పెంచింది. మా అమ్మగారు హాస్పిటల్కి వెళ్ళేవారు. అప్పుడు డాక్టర్ చెప్పేవారు, అమ్మ నీ పని అయిపోయిందమ్మా, ఇంకొద్ది రోజుల్లో నువ్వు చనిపోబోతావు అని చెప్పినప్పుడు మమ్మల్ని తీసుకువెళ్ళేవారు కాదనమాట. చర్చ్లో అక్క వాళ్ళు అనేవాళ్ళు తీసుకువెళ్ళేవారు హాస్పిటల్కి. వస్తా వస్తా ఏం చేసేవారంటే, అది డాక్టర్ చెప్పే మాట ఎంత భయంకరమైన మాట, మరి కొద్ది రోజుల్లో నువ్వు చనిపోతావు అని డాక్టర్ చెప్తే మా అమ్మగారు ఏం చేసేవారు తెలుసా? వస్తా వస్తా నాకు మా తమ్ముడికి మా అందరికీ బిర్యానీ పట్టుకుని వచ్చి, ఒరే ఇలా అన్నారా నన్ను అని చెప్పి ఆ దుఃఖాన్ని కూడా మాకు ఆనందంగా చెప్పేవారు. అంటే మేము దాన్ని ఆనందంగా స్వీకరించాలని. ఏమని చెప్పేవారంటే, ఆ టైంలో మన కష్టాలు వస్తాయి, డాక్టర్స్ అలాగే చెప్తారు, మనుషులు అలాగే అంటారు, కానీ మనం ప్రతిదీ సెన్సిటివ్గా తీసుకోకూడదు, మనం ప్రతిదాన్ని తీసుకుని బాధపడకూడదు, మనం ప్రతిదాన్ని కూడా మంచిగానే తీసుకోవాలి, మనం ప్రతిదాన్ని కూడా సంతోషంగానే స్వీకరించాలని చెప్పి శ్రమలో కూడా మనం సంతోషించాలని నేర్పించింది ఆ ప్రపంచంలో.
ఆ ప్రపంచంలో అంత ఆత్మీయతే. లోకానుసారంగా ఉండకూడదు, లోకానుసారమైన వస్త్రదానం మనం వస్త్ర ధరించుకోకూడదు. మమ్మల్ని ఇప్పుడు జీన్స్ వేసుకుని తిరగమన్నా, మా తమ్ముడిని చిరిగిపోయిన ప్యాంట్ వేసుకుని తిరగమన్నా తిరగడు. మా అమ్మగారు లేకపోయినా మా అమ్మగారు నేర్పించి వెళ్ళిపోయారు. మా అమ్మగారే వేసుకోమను వేసుకోమన్నా సరే వేసుకోకుండా అంత ఆత్మీయంగా పెంచారు. బట్టలు వేసుకునే ముందు ప్రార్థన చేసుకోమనేవారు. తండ్రి నేను ఈ వస్త్రాలు వేసుకుంటున్నాను కదా, నన్ను చూసేవారు నిన్ను చూడాలి, నన్ను చూసేవారు మమ్మల్ని చూసేవారు అందరూ చెడుగా ఏమాత్రం చూడకూడదు, నన్ను చూసిన వెంటనే ఒక బిడ్డలా తల్లిలా చెల్లిలా కనపడే విధంగా నేను ఉండాలని చెప్పి మాకు ఆత్మీయతే నేర్పించారు, ఆత్మీయ పాఠాలే నేర్పించారు. ఆ పాఠాలే ఈరోజు ఇంత మంచి స్థాయిలో కావచ్చు, ఇంత మంచి ఘనతను కావచ్చు మాకు ఇస్తా వచ్చినాయి. ప్రతిదీ ఆత్మీయంగానే మమ్మల్ని పెంచారు. అలా అని చెప్పి ఎంత ప్రేమ చూపేవారో అంతే స్ట్రిక్ట్గా ఉండేవారు మా అమ్మగారు. చిన్నది తేడా వచ్చినా సరే మామూలుగా ఉండేది కాదు. ఎంత అలా అంటే చర్చిలో ఇప్పుడు కూర్చుంటాం కదండి, కూర్చుంటే మనం ఏం చేస్తాం, ఎవరైనా పాస్టర్ గారు వస్తున్నారంటే చప్పట్లు కొడుతూ వెనక్కి తిరిగి చూస్తాం లేదా? అందరూ వెనక్కి తిరిగి చూసాం అనుకోండి, ఇంటికి వచ్చాక నువ్వెందుకు వెనక్కి తిరుగుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు, చిన్నది దాంట్లో కూడా మనం ఫాల్ట్గా ఉండకూడదు. ప్రతి నువ్వు ఒక్కరినే చూస్తావు కానీ నిన్ను అనేక మంది చూస్తారు, వాళ్ళు నిన్ను చూసి నేర్చుకునే విధంగా మీ ఇద్దరు ప్రవర్తన ఉండాలి అని చెప్పి చిన్నది తప్పైనా సరే వెంటనే సరిచేస్తూ, అది చేస్తే దాని తర్వాత పరిణామాలు ఏంటని తెలియజేస్తూ మమ్మల్ని చాలా ఆత్మీయంగా పెంచారు. ఆత్మీయంగా ఆత్మీయంగా పెంచారని చెప్తున్నాను కదండి. ప్రేమగా, ఆత్మ కాకుండా ప్రేమగా ఎలా పెంచారంటే, మా అమ్మగారి ప్రేమ చాలా ప్రేమ, ఎంత స్ట్రిక్టో అంతకంటే పది రెట్లు ప్రేమ చూపించేవారు. ఎలా అంటే, ఇప్పుడు స్కూల్ హాలిడే అయితే పిల్లలందరూ ఎప్పుడు లేస్తారు? లేటుగా లేస్తారు, లేటుగా లేస్తారు. ఓ పది గంటలకో తొమ్మిది గంటలకో లేస్తారు. మేము అప్పుడే లేచేవాం. ఈలోగా మాకు ఆకలి వేసేస్తుందేమో అని చెప్పి ఐదు గంటలకు ఆరు గంటలకు పాలు కాచి ఇచ్చి తాగించేసి పడుకోబెట్టేసేవారు. ఆకలేస్తే మెలకు వచ్చేస్తుంది కదండి అని చెప్పి పాలు కాచి తాగించేసి పడుకోబె అంత ప్రేమ, అంత ప్రేమ, ఎంత అల్లారు ముద్దుగా పెంచారంటే ఇంకా చెప్పలేం. అస్తమాను ముద్దు పెట్టుకుంటూ ఎంత గారాబంగా ఎంత బాగా ఆవిడ లేనన్న ఆ ఊహ కూడా మాకు చాలా భయంకరంగా అనిపిస్తుంది. అంత ప్రేమ ఆవిడని మర్చిపోలేకపోతా ఉన్నాం. ఇంకా హాస్పిటల్లో ఉన్నారు వస్తారు అన్నట్టుగానే ఇలా తిరుగుతూ ఉన్నాం. ఆవిడ లేరన్న ధ్యాస కూడా రావట్లేదు. అయితే అంత అల్లారు ముద్దుగా పెంచారు. మమ్మల్నే కాదు సంఘాన్ని కూడా పెంచారు. సంఘాన్ని ఎలా పెంచారంటే, మా అమ్మగారికి ఆరోగ్యం బాగుండేది కాదండి.
మా అమ్మగారికి సహకరించేవి కాదు. చేతులేంటి, కాళ్ళేంటి, ఆమె శరీరం అంతా బలహీనతే. ఆమె శరీరంలో అణువు అణువు ప్రతి జాయింట్ కూడా నొప్పితోనే ఉండేది. దానివల్ల ఆమె పెయిన్ కిల్లర్స్ వేసుకుని అలా సాగించేవారు. అయితే అంత నొప్పైనా, అంత శ్రమ ఆమె శరీరం ఆమెను వేధిస్తూ ఉన్నా ఆమె శ్రమ ఆమెను బాధ్యత ఎప్పుడూ చేయకుండా ఉండలేదు. అంత శ్రమ పడినా సరే ఆమె బాధ్యతను విస్మరించలేదు. మా ఇంట్లో కావచ్చు, ఇంట్లో చేయవలసిన బాధ్యత ఇంట్లో చేసేవారు, వంట చేసేవారు, అందరికి అన్నం పెట్టేవారు. ఆవిడ పెడితేనే తినేవాళ్ళం మేము, అందరికి అన్నం పెట్టేవారు. ఇక్కడతో ఆగేవారా? కాదు, సంఘానికి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళాలి. ఆమె అనారోగ్యంతో ఉన్నా సరే నేను ఎలాగైనా వెళ్ళిపోవాలని చెప్పి, బాగున్నానని చెప్పి ఆమె మందిరానికి వెళ్ళే టైంకి బలం తెచ్చేసుకుని మందిరానికి వెళ్ళి గంట రెండు గంటలు వాక్యం చెప్పేసి, ఐదారు గంటలు ఆరాధన చేసేసి, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షిప్ చేసేసి సంఘాన్ని కూడా ఎంతో ఆత్మీయంగా పెంచింది, ఎంతో ప్రేమగా పెంచింది, ప్రేమగా చూసుకున్నారు ఆమె. ఎంతలా అంటే ఆమె ప్రతి మాట కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో ఉండిపోయింది. ఆమె చెప్పిన ప్రతి వాక్యం కూడా ఇప్పటికీ మా తమ్ముడు చెప్పాడు కదా, ఆమె వాక్యం వల్లే ఈ రోజుకి బ్రతికి ఉన్నాము, ఆ దినాన్ని అలా చెప్పబట్టే మేము ఈ దినాన్ని ఇలా బ్రతికి ఉన్నాము అని చెప్పి అనేక సాక్ష్యాలు అంతమందిని ప్రేమించే వారిని సంపాదించుకుంది. మండే సోమవారం ప్రార్థన స్టార్ట్ చేసింది, సంఘం ఆత్మీయంగా ఎదగాల. మంగళవారం ప్రార్థన, ఇంట్లో ప్రార్థన, బుధవారం స్త్రీల కూడిక, లక్షవారం సువార్త, శుక్రవారం ఏమో ఉపవాస ప్రార్థన, శనివారం ఉపవాస, సం ఆదివారం ఏ రోజు కూడా ఆమె ఖాళీగా ఉండేది కాదు, ఎవరిని కూడా ఖాళీగా ఉండిచ్చేదే కాదు. ప్రతి ఒక్కరిని కూడా ఆత్మీయంగా ఎంతగానో బలపరుస్తూ, ఎంతగానో బాగా అన్నిటినీ చక్కబెడుతూ తను ముందుకు సాగుతూ వచ్చింది. మా అమ్మగారి కోసం నేను లాస్ట్గా చెప్పేది ఏంటంటే, మా అమ్మగారండి చాలా భక్తిపరురాలండి. దేవుడి చిత్తం తప్ప వేరొకటి ఏది ఆమె చేసేది కాదు. దేవుడి చిత్తమే, దేవుడి ఇష్టమే నా ఇష్టం. అలాగే నా వివాహం కూడా దేవుడి చిత్తమే జరగాలి, దేవుడి ఇష్టం మాత్రమే జరగాలని చెప్పి ఎంతో పోరాడింది. ఎన్నో ఆటంకాలు, నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా దేవుడి చిత్తమే జరిగించాలని ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఇది జరగదు అని వారికి తెలిసినా సరే దేవుడి చిత్తం కదా, దేవుడు ఇది సాధ్యపరుస్తాడని చెప్పి విశ్వాసం ఉంచి విశ్వాసం ఉంచి ముందడుగేసి దేవుడి చిత్తాన్ని నా జీవితంలో జరిగించి వెళ్ళారండి మా అమ్మగారు. మా అమ్మగారు లేకపోతే దేవుడి చిత్తం నా జీవితంలో జరిగి ఉండేది కాకపోవచ్చేమో.
కానీ దేవుడు నా జీవితంలో ఆయన చిత్తాన్ని చేసి మా అమ్మగారి ఆశ నా ద్వారా నెరవేర్చుకోవాలి, మా తమ్ముడి ద్వారా నెరవేర్చుకోవాలని చెప్పి ఆయన చిత్తాన్ని నా జీవితంలో చేశారు. నా జీవితంలో ఆయన చిత్తం జరిగించుకోవడం వల్ల నా జీవితం ఎంతో సంతోషకరంగా ఉంది. నాకు తల్లి లాంటి అత్తయ్య గారిని ఇచ్చారు, తండ్రి లాంటి మామయ్య గారిని ఇచ్చారు, నా భర్త, అందరూ కూడా అక్కడి సంఘం ఎంతగానో నన్ను ప్రేమిస్తూ ఉంటారు, ఎంతగానో నన్ను ఆదరిస్తూ ఉంటారు. మా తల్లిగారి కోసం ఇంకొక మాట చెప్పాలంటే ఆమెకి చాలా ధైర్యం. ఎంత ధైర్యం అంటే నేను పుట్టిన ఆరు నెలలకి ఆమెకి కీళ్ళవాతం అనే ఒక వచ్చిందనమాట అనారోగ్యం. వచ్చినప్పుడు డాక్టర్స్ అప్పుడే చెప్పేశారు, నువ్వు మంచాన పడిపోతావు, ఒక ఆరు నెలల్లో చనిపోతావు అని చెప్పారు. కానీ నా ట్వంటీ టూ ఇయర్స్ నా మ్యారేజ్ చూసి మొన్నటి దాకా బ్రతికున్నారు అంటే మందులు కాదు, వైద్యులు కాదు, ఎవరు కాదు, మొదట దేవుడైతే తర్వాత ఆమె ధైర్యం మాత్రమే. చాలా ధైర్యం. ఎంత ధైర్యం అంటే ఆమె చనిపోతుందని తెలిసి కూడా ఆమె చనిపోతుందని తెలిసి కూడా ధైర్యంగా బ్రతికేవారు. ఎంత కష్టం వచ్చినా ఆమె పడిపోయినప్పుడు కావచ్చు, కాలు విరిగిపోయినప్పుడు కావచ్చు, మేము అందరూ ఏడ్చేవాళ్ళం. చిన్న కన్నీరు కూడా కార్చలేదు. ఇంత ఇంతలా ఆవేశం వచ్చేసినప్పుడు, అంతలా బాధపడినప్పుడు అప్పుడు కూడా ఆమె కన్నీరు కార్చలేదు. లాస్ట్లో కూడా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక చిరునవ్వుతోనే వెళ్ళిపోయారు, నవ్వుతూనే వెళ్ళిపోయారు. ఆమె ధైర్యం అంత ధైర్యం. నేను అనుకున్నాను మా అమ్మగారు చాలా ధైర్యవంతులు కదా, గొప్పవారు కదా, కాబట్టి అన్ని జయించుకొని వచ్చారు కదా, అన్ని మరణాలు దాటించుకుని వచ్చారు కదా, ఈసారి కూడా బయటకు వచ్చేస్తారు ఆమె ధైర్యంతో, ఎందుకంటే మా అమ్మగారు గొప్పవాళ్ళు కదా అని అనుకున్నాను. కానీ దేవుడు ఆమెను కోరుకున్నంత గొప్పదాన్ని నేను ఊహించుకోలేకపోయాను. అంతే కదండి, దేవుడు ఆమెను కావాలి అనుకున్నంత గొప్పగా ఆమె ఉందని నేను ఊహించుకోలేకపోయాను. కాబట్టి మా అమ్మగారి విషయంలో మీ అందరూ మమ్మల్ని ఎంతగానో ఆదరించారు, ఎంతగానో బలపరిచారు. సంఘం అయితే మమ్మల్ని అసలు వదలలేదండి. కష్టం వస్తే వదిలేస్తారు అందరూ, కానీ మా సంఘం కష్టంలో ఇంకా మాకు దగ్గరగా హాస్పిటల్లో పెట్టిన దగ్గర నుంచి తీసుకొచ్చే వరకు, అన్ని కార్యక్రమం చేసే వరకు, ఈ రోజు వరకు మా ఇంటి దగ్గరే ఉంటూ, మా దగ్గరే పడుకుంటూ, వంట చేస్తూ, వచ్చిన వాళ్ళకి టీలు ఇస్తూ, కాఫీలు ఇస్తూ, అందరూ చాలా పరిచర్య, పేర్లు చెప్పలేం కానీ ప్రతి ఒక్కరూ ఎంతగానో పరిచర్య చేస్తూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ, మేము ఉన్నామమ్మా, మీకెందుకు మీరు బాధపడకండి, మేము మిమ్మల్ని చూసుకుంటాం కదా, మేము మీకు లేమా, మిమ్మల్ని ప్రేమిస్తాం కదా అని చెప్పి ఎంతగానో మమ్మల్ని ప్రేమిస్తూ, ఎంతగానో ఆదరిస్తూ, ప్రతిదీ కూడా మాకు మేము బాధపడుతూ ఉంటే మా బాధలో వాళ్ళు ఏడుస్తూ, మా కష్టంలో వాళ్ళ కష్టం అనుకుంటూ ఏడుస్తూ ఎంతగానో మమ్మల్ని ఆదరించింది. మా సంఘం లాంటి సంఘం ఎక్కడా ఉండదండి. మా సంఘం నిజంగా చెప్పుకోవడం గొప్ప చెప్తున్నాం అనుకుంటున్నారు కానీ చాలా మంచి సంఘం, బాధ్యత గల సంఘం.
ఈ బాధ్యత అంతా ఎవరు చేయాలంటే కుటుంబంగా మేము చేయాలి. కానీ మా కుటుంబం వాళ్ళైపోయి మమ్మల్ని ఏ మాత్రం ఏ ధనమైనా కానీ ఏమి అడగకుండా ప్రతిదీ వాళ్ళే చూసుకుంటూ ఒక బాధ్యత గల సంఘంగా మా పట్ల వ్యవహరిస్తూ మమ్మల్ని చూసుకుంటూ వచ్చింది. ప్రేమ గల సంఘం. ఎంత ప్రేమ అంటే చెప్పలేం, వివరించలేనంత ప్రేమ మాపై చూపిస్తుంది. మా సంఘమే మా ధైర్యం. దేవుడు ఆ తర్వాత మా సంఘం మా ధైర్యం. మా కుటుంబం కూడా దైవజనులు అయ్యుండి వాళ్ళకు కూడా చాలా పరిచర్యలు ఉంటా ఉంటాయి. కానీ అయినా సరే మా మీద ప్రేమతో, మా అమ్మగారి ప్రేమతో మమ్మల్ని ఆదరించడానికి పొద్దున్నొచ్చి సాయంకాలం వరకు ఉంటా ఉండేవారు. అత్తయ్యలేంటి, మావయ్యలేంటి, తాతయ్యలు మొత్తం అందరూ కూడా, కుటుంబం అంతా కూడా అంతా కూడా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఆదరించారు. మీ అందరికీ మా వందనాలు తెలియజేస్తున్నానండి. దేవునికే మహిమ కలుగును గాక.